అర్హులైన స్థానిక పేదలందరికీ డబుల్ బెడ్రూమ్లు కేటాయించాలని మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రతాప సింగారండిలో రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. ప్రతాప సింగారం నుండి డబుల్ బెడ్ రూమ్ వరకు ర్యాలీ నిర్వహించి డబుల్ బెడ్ రూమ్ వద్ద రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. కొందరు అధికార పార్టీకి స్పందించిన నాయకులు ఇచ్చిన లిస్ట్ ఆధారంగా డబుల్ బెడ్ రూమ్ ఇండ్లు కేటాయిస్తా అనడం చాలా బాధాకరం. పార్టీలకు అతీతంగా స్థానిక పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్లు కేటాయించాలి. లేని పక్షంలో గ్రామస్తులను కలుపుకొని పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు. పోలీసులు గ్రామస్తులకు, నాయకులకు సర్ది చెప్పి ధర్నా విరమింపచేశారు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. డబుల్ బెడ్రూమ్ ఇల్లు. ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. డబుల్ బెడ్రూమ్ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు.
జరిగే విషయం ఏంటంటే, ఎవరెవరికి రాలేదో, ఎవరైతే గట్టిగా మాట్లాడుతున్నారో వాళ్ళ దగ్గర పోయి మీకు ఆధార్ కార్డు ఇవ్వండి, మీరు ఇవ్వండి, మేము ఇస్తామని చెప్పి ఇప్పుడు బుకాయిస్తున్నారు. గ్రామంలో 90 మంది పేదవాళ్ళే ఉన్నారా? మీరు ఒక్కటి అడగండి. నా గ్రామంలో దగ్గర దగ్గర 4000 జనాభా ఉంటుంది. ఇలా 25 మంది వందల ఓట్లు ఉన్నాయి మా దగ్గర. మా గ్రామంలో 90 మంది లిస్టు. ఇదేంటంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే సంబంధించిన లిస్టు ఇది. అంటే వాళ్ళకు అనుకూలంగా ఉన్న వారికే, వారి పార్టీ కార్యకర్తలకే ఈ రోజు మా గ్రామంలో డబల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించడం జరిగింది. దీనికి ముఖ్య నిదర్శనం ఏంటంటే, 2015లో ఇక్కడ మా దగ్గర గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇక్కడ మా నిర్మించడం జరిగింది. ఇక్కడ స్థానికంగా ఉండే మా బీసీ కులస్తుల ల్యాండ్స్, గౌడ్స్ కులస్తులు కానీ, వడ్డెర కులస్తులు కానీ, ఎస్సీ వాళ్ళ ఎస్సీ కులస్తులు కానీ, అది మా అసైన్ పట్టాల జాగాలు ఉండే. దాంట్లో ఆ రోజు మా స్థానికంగా ఉండే ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు ఆ రోజు మాకు అందరికి ఏం చెప్పారంటే, ఇక్కడ జాగా కోల్పోయిన ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తానని, అలాగే పేద ప్రజలందరికీ ఇల్లు ఇస్తామని చెప్పడం జరిగింది. అది నిర్మాణం జరిగిన తర్వాత దాంట్లో ఈ రోజు ఏం జరుగుతుందంటే, గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో గ్రేటర్ హైదరాబాద్ వాళ్ళకు 2200 ఇండ్లు ఇక్కడ కడితే అక్కడ మాకు లోకల్గా 10% ఇల్లు ఇస్తారని చెప్పారు. ఈ 10% ఇళ్లలో జరిగిన గోల్మాల్ ఏంటంటే, గత ప్రభుత్వంలో నేను సర్పంచ్గా ఉండేది. పద్మారావు గారు అక్కడికి ఓపెనింగ్ ఇనాగ్రేషన్కి వచ్చినప్పుడు సార్ నేను అడిగినాను. అడిగితే ఆ రోజు ఆయన ఏమన్నారంటే, స్థానికంగా మీకే ఇస్తారు బాబు, మీకు ఖచ్చితంగా మీకు ఇచ్చేటట్టు మేము ప్రభుత్వంతో మాట్లాడతానని హామీ ఇవ్వడం జరిగింది. ఆ రోజు నేను సర్పంచ్గా ఉండి నేను అడిగిన. ఆ రోజు ఇదే గ్రామం నుంచి జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నికైన గౌరవనీయులు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ గారు కానీ, ఎంపీటీసీ గారు కానీ అక్కడికి వచ్చి కూడా ఒక్క మాట మాట్లాడ కూడా పెదవి మూసుకొని వెళ్ళడం జరిగింది. అలాగే 200 ఇండ్లు కూడా అట్లనే ఆపిరు. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి వెళ్ళి కట్టిన 90 ఇండ్లు కూడా అట్లనే ఆపిరు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే అక్కడ ఏమి కూడా ఇప్పుడు ఆడ వాటర్ లైన్ లేదు, అక్కడ ఏది కరెంటు లేదు. ఈ అడావిడి ఏదో ఇప్పుడు రాబోయే కొన్ని స్థానిక సంస్థ ఎలక్షన్ల కోసం అడావిడి చేసి మా గ్రామంలో మాకు మాకు చిచ్చు పెట్టాలని కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు ఇక్కడ ఉన్న పెద్దలు చూస్తున్నారు. ముఖ్యంగా నేను చెప్తున్నాను, 300 ఇండ్లు మా గ్రామానికి సంబంధించినవి మాకు ఇస్తారని చెప్పారు ఆ రోజు. ఈ రోజు ఏం జరిగిందంటే సిటీలో మరి హైడ్రా అని పెట్టి ఆ మూసి పరివార ప్రాంతాల్లో ఇల్లు కూడబెట్టిన వారికి హడావిడిగా వచ్చి మా గ్రామంలో మాకు రావాల్సిన ఇండ్లను దగ్గర దగ్గర 120 ఇండ్లను అక్కడ హైదరాబాద్ కేటాయించడం జరిగింది. అదే మరి అక్కడ కేటాయించినప్పుడు మా గ్రామంలో ఉన్న పెద్ద నాయకులు మరి పెదవులు మూసుకున్నారా? ఇది మా గ్రామానికి సంబంధించిన ల్యాండ్, ఇది మా 300 ఇల్లు మా గ్రామానికి వస్తాయని చెప్పి మీకు తెలియదా? ఈ రోజు ఏమో ఏం మాట్లాడుతున్నారు, మా పార్టీ జెండా మోసిర్రా, మీరు మా ఎంబడి తిరిగిర్రా, ఇవాళ మీరు ఎవరు కోటేసిపోయిరా, ఎవరు ఆడలడుమని ఇవాళ మేము మాట్లాడితే మమ్మల్ని కించపరిచే విధంగా ఈ రోజు నీ పక్క కొంతమంది పెట్టుకొని నీ పక్క అనుచరులను పెట్టుకొని నా మీద కానీ ఇక్కడ ఉన్న మహిళల మీద కానీ మీరు దుష్భాషలు ఆడుతున్నారు.
రాము డౌన్ డౌన్ లెవెల్.
మాట్లాడే వాళ్ళు ఒక్కటి మీరు గుర్తు పెట్టుకోండి, మీ చరిత్ర తెలుసుకోండి. ఇవాళ ఏదో మొత్తం మా గ్రామానికి 300 ఇండ్లు మా గ్రామానికి స్థానికంగా ఇస్తారని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు మీ గ్రామానికి ఎన్ని కేటాయించారు? చెప్పిన.
ఆ 300 ఇళ్ళు ఇప్పుడు ఏమైందంటే మా ఊరు నుంచి 90 మంది లిస్టు శ్రీధర్ బాబు గారికి, అలాగే మా కలెక్టర్ గారికి, మళ్ళీ అలాగే కవిత మన ఎవరు సీతక్క గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. 90 మంది ఇల్లు మా గ్రామం నుంచి. మా గ్రామంలో దగ్గర దగ్గర 2015 నుంచి 2020 వరకు ఆన్లైన్లో చాలా మంది అప్లై చేసుకున్నారు. ఒక్కరి దగ్గర కూడా విజిట్ కాకుండా వాళ్ళ సొంతంగా ఉన్న వాళ్ళకే, డబల్ ఇండ్లున్న వాళ్ళకే, కార్లున్న వాళ్ళకే, వాళ్ళకు. మరి మా గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ డబల్ బెడ్రూమ్ ఇళ్ళ పంపిణీ కార్యక్రమము పూర్తిగా లబ్ధిదారులకు కాకుండా ఉన్నవారికే కేటాయించడం జరిగింది.
అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.